0 నుంచి 9 వరకు ఉన్న వాటిని అంకెలు అంటారు. ఈ అంకెల ద్వారా ఒక అంకె సంఖ్య, రెండంకెల సంఖ్య, మూడంకెల సంఖ్య అని రకరకాల సంఖ్యలను రాయవచ్చు. దీని ద్వారా పెద్ద సంఖ్యలనైనా రాయవచ్చు, చిన్న సంఖ్యలనైనా రాయవచ్చు. ఈ సంఖ్యల ద్వారానే మనము ఆరోహణ క్రమము, అవరోహణ క్రమం కూడా రాయవచ్చు. అంకెలను తారుమారు చేసి ఏ విధంగా రాస్తామో నేర్చుకుందాం. ఉదాహరణకి ఒక సంఖ్యను తీసుకుందాం, 182. ఈ 182 అనే సంఖ్యలో 3 అంకెలు ఉన్నాయి. ఈ 3 అంకెల్లో పెద్ద అంకెలను తీసుకుంటే 8 2 1, 821 అనేది పెద్ద సంఖ్య అవుతుంది. దీన్నే మనము చిన్న అంకెలను తీసుకుంటే 1 2 8, 128 అనేది చిన్న సంఖ్య అవుతుంది. ఇదే విధంగా ఎంత పెద్ద సంఖ్యనైనా మనం తీసుకొని దానిలోని అంకెలను తారుమారు చేసి పెద్ద సంఖ్యగా, చిన్న సంఖ్యగా మనం రాయవచ్చు. ఒక అంకెలోని అతిపెద్ద ఒక అంకె సంఖ్యకి 1 కూడితే అతి చిన్న రెండంకెల సంఖ్య అనేది వస్తుంది. అతి పెద్ద రెండంకెల సంఖ్యకి 1ని కూడితే అతి చిన్న మూడంకెల సంఖ్య వస్తుంది. అతి పెద్ద మూడంకెల సంఖ్యకి 1 కూడితే అతి చిన్న నాలుగంకెల సంఖ్య వస్తుంది. ఇక్కడ చూడండి, 9, ఒక అంకెలో అతి పెద్ద అంకె 9, ఆ 9కి 1 కూడితే 10. అంటే ఒక అంకెలోని అతిపెద్ద సంఖ్యకి 1 కూడితే రెండంకెల అతి చిన్న సంఖ్య వచ్చింది. అదేవిధంగా రెండంకెల్లో అతి పెద్ద అంకె 99, దానికి 1 కూడితే మూడంకెల అతి చిన్న సంఖ్య అనేది వచ్చింది. అదేవిధంగా మనం అన్నిటినీ రాయవచ్చు. ఇక్కడ రకరకాల సంఖ్యలు ఉన్నాయి. ఈ సంఖ్యలను మనము రాయడానికి కానీ చదవడానికి కానీ కామాలను ఉపయోగిస్తాం. కామాలను ఉపయోగించినప్పుడు వాటిని ఏ విధంగా రాస్తాము, ఏ విధంగా చదువుతాము అనేది తెలుస్తుంది. దానికి మనకి రెండు విధానాలు ఉన్నాయి. ఒకటి హిందూ సంఖ్యామానం. హిందూ సంఖ్యామానంలో ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, 10 లక్షలు, కోటి, 10 కోట్లు ఉంటాయి. ఇక్కడ కామాలను చూడండి. వందల తర్వాత ఒక కామా, 10,000 తర్వాత ఒక కామా, 10 లక్షల తర్వాత ఒక కామా. ఇట్లా కామాలు పెట్టుకుంటే మనం ఈజీగా చదవచ్చు. 12,34,56,789.
అదేవిధంగా ఆంగ్ల సంఖ్యామానం, దీనినే అంతర్జాతీయ సంఖ్యామానం అని కూడా అంటారు. దీనిలో ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000, 100,000, మిలియన్, 10 మిలియన్లు, 100 మిలియన్లు ఈ విధంగా రాస్తారు. కామాలను చూడండి, ప్రతి మూడంకెల తర్వాత ఒక కామా ఉంటుంది. దీన్ని ఏ విధంగా చదవచ్చు అంటే 123,456,789 అని చదవచ్చు. హిందూ సంఖ్యామానం, ఆంగ్ల సంఖ్యామానం రెండింటినీ పరిశీలిస్తే 1 లక్ష అనేది 100,000కు సమానమవుతుంది. 1 మిలియన్ 10 లక్షలకు సమానమవుతుంది. 1 కోటి అనేది 10 మిలియన్లు అవుతుంది. 10 కోట్లు అనేది 100 మిలియన్లు అవుతుంది. ఇక్కడ చూడండి, 1 లక్ష అనేది 100,000, 1 మిలియన్ 10 లక్షలు, 1 కోటి 10 మిలియన్లు, 10 కోట్లు అనేది 100 మిలియన్లు అవుతుంది. కామాలను ఉపయోగించి హిందూ సంఖ్యామానంలో ఏ విధంగా రాస్తారో చూద్దాం. ఒకట్లు, పదులు, వందలు, కామ, వేలు, 10,000, కామ, లక్షలు, 10 లక్షలు, కామ, కోటి. 8,75,95,762. అదేవిధంగా ఆంగ్ల సంఖ్యామానంలో కామాలను ఉపయోగించి ఏ విధంగా రాస్తామో చూద్దాం. ఒకట్లు, పదులు, వందలు, కామ, వేలు, 10,000, 100,000, కామ, మిలియన్, 10 మిలియన్లు. 78,921,092.